Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరమవైద్యుడు. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి యోబు గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. మీరైతే అబద్ధములు కల్పించువారు, వీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యోబు అనగా దేవుని తట్టు తిరుగువాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. మీరు కేవలము అబద్ధము పలుకుచున్నారు. అబద్ధమేమనగా యోబు ఏదో పాపము చేశాడు అని భావించాడు. కీర్తనలు 119వ కీర్తన, 119వ కీర్తన 69వ వచనం చదువుకుందాం. గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును అని చెప్పేసి చూస్తున్నాను. అక్కడేమో అబద్ధము, మీరైతే అబద్ధము కల్పించువారు, మీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి, మీరు కేవలము మౌనంగా నుంట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును అని చెప్పేసి అని అక్కడ చూస్తూ ఉంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినం ఇలాగూ కలిసి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు.
ఇక్కడ మనం గమనించినట్లయితే 3వ వచనంలో, 13 3వ వచనంలో, నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగోరుచున్నాను, దేవునితోనే వాదింపగోరుచున్నాను, మీరైతే అబద్ధములు కల్పించుచున్నారు, మీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అలాగే 119వ కీర్తన 69వ వచనంలో కూడా మనం చదివినట్లయితే, గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును అని చెప్పేసి చూస్తుంటున్నాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయన్ను స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఆయన పరమవైద్యుడు, పరమజ్ఞాని, ఆయన ఎంతో గొప్ప దేవుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. మీరు కేవలము అబద్ధము పలుకుచున్నారని యోబు గ్రంథంలో చూస్తుంటున్నాం. కీర్తనలు 119:69లోనేమో గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురని చెప్తున్నట్లుగా అక్కడ చూస్తుంటాం. జబ్బు ఏదో తెలుసుకొని మందు వాడటం వైద్యక్రమం. జబ్బు తెలియకుండా మందు వాడితే జబ్బు ఎక్కువ చేస్తుంది కానీ తగ్గదు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ యొక్క లేఖనములో మీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి అని చూస్తాం. మీరు ఇంతకన్నా చెప్పిన దానికంటే ప్రయోజనకరమైన మాటలు పలకలేని మీరు దయచేసి మౌనముగా ఉండటం మంచిది. నేను దేవునితో మాట్లాడతాను అంటున్నాడు. నా మాటల మూలంగా నాకు అశాంతి ఎక్కువైంది అని చెప్పేసి అని చూస్తుంటున్నాడు. యోబుకు అనారోగ్యము కలిగినప్పుడు అతని యొక్క స్నేహితులు అతని ఓదార్చడానికి వచ్చారు. 2వ అధ్యాయము, యోబు గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తాం. 2వ అధ్యాయము 11వ వచనంలో, తేమానీయుడైన ఎలీఫాజు, షూహీయుడైన బిల్దాదు, నయమాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని గూర్చి అతనిని ఓదార్చుటకును పోవాలనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి అని చెప్పి చూస్తాం. ఓదార్చడానికి ముగ్గురు స్నేహితులు యోబు దగ్గరకు వచ్చి అతని ఓదార్చడానికి, ఆ దుఃఖము నుండి ఓదార్చడానికి వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. కానీ వారి యొక్క మాటల ద్వారా యోబు ఓదార్పు కంటే ఎక్కువగా బాధ కలిగినట్లుగా చూస్తుంటున్నాం. మీరందరూ పనికి మాలిన వైద్యులు అని యోబు అంటున్నాడు. లోకములో ఎంతో మంది ఉన్నతమైన ప్రతిభ కలిగిన వైద్యులు ఉండవచ్చు. వారి దగ్గరికి వెళితే మన వ్యాధి తగ్గిపోతుంది అని ఉపశమనం కలుగుతుందని చెప్పేసి అని భావిస్తాం. అయితే ఎంత ప్రతిభ కలిగిన వైద్యుడైనా ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో విఫలమవుతారు. దేవుడు వారికి జ్ఞానం ఇచ్చాడు. వైద్యులకు, డాక్టర్లకు కూడా దేవుడే జ్ఞానం ఇచ్చాడు. ఆయన పరమ వైద్యుడు అని ఆయనకు పేరు. ఇక్కడ గమనిస్తే ఎంత ప్రతిభ కలిగిన వైద్యుడైనా ఎక్కడో చోట ఏదో సందర్భంలో విఫలమవుతాడు. కానీ లేఖనంలో వ్రాయబడిన దేవుడు సంపూర్ణంగా స్వస్థపరచగలిగిన వాడు, నెమ్మదిచ్చువాడు, ఆరోగ్యం ఇచ్చువాడు, భద్రత ఇచ్చువాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన. ఆయన మాట ద్వారా ఎంతోమంది బాగుపడ్డారు, ఎంతోమంది స్వస్థతలు పొందారు, ఎంతోమంది ఆరోగ్యం పొందారు కదా. ఆయన స్వస్థపరచు యెహోవా అని చెప్పేసి మనం చూస్తున్నాం. మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనం గమనించినట్లయితే, 2వ అధ్యాయము 5వ వచనము, యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన అంటే లోక సంబంధమైన వైద్యులు హృదయాంతరంగాలోనికి చూడలేరు, కానీ పరమవైద్యుడు అంతరంగములోనికి చూచి వ్యాధికి మూలము ఏదో చెప్పగలడు, ఏమిటో చేయగలడు. అటువంటి పరమ వైద్యుడైనటువంటి ఆయన దగ్గరకు కొంతమంది ఏం చేశారు అంటే పక్షవాయువు కలిగిన వారిని తీసుకుని వచ్చినట్లుగా చూస్తాం. Jesus Christ వద్దకు పక్షవాయువు గల వ్యక్తిని ఒకరిని కొందరు తీసుకుని వచ్చారు. ఒకవేళ ఆ వ్యక్తిని లోక సంబంధమైన వైద్యులు పరీక్షిస్తే అతని పక్షవాతమునకు సంబంధించిన చికిత్స మాత్రమే అందించగలరు, బాగు చేయగలరు, ట్రీట్మెంట్ చేయగలరు. కానీ ఆ వ్యాధికి మూలము ఏమిటో చెప్పలేరు. కానీ హృదయాంతరంగమును ఎరిగిన వాడు, ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తూ ఉంది. చూడగలిగిన దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఆయన సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన చూస్తూ ఉన్నాడు. అక్కడ ఆ పక్షవాయువు కలిగిన ఆ వ్యక్తిని ఆయన దగ్గరికి తీసుకుని వచ్చినట్లుగా చూస్తాం. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పినట్లుగా చూస్తాం. Jesus Christ ఆ వ్యాధి యొక్క మూలమును చూడగలిగాడు. ఆ వ్యక్తి యొక్క అంతరంగంలోనికి చూసి ఏమంటున్నాడు? నా కుమారుడా, నా కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పినట్లుగా చూస్తాం. అంతేకాదు కానీ లూకా సువార్త 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనం కూడా చూద్దాం. లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనం. అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందినది ఆయన వెనుకకు వచ్చి, ఇక్కడ గమనించినట్లయితే 12 ఏళ్ల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆ యొక్క జనసమూహము ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా యేసు తిరిగి వచ్చినప్పుడు ఆయనను చేర్చుకున్నారు. 12 ఏళ్ళు ఈడుగల తన ఆ యొక్క ఆ రక్తస్రావం కలిగినటువంటి 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ఆ స్త్రీ యొక్క అనేకమైన వైద్యుల దగ్గరికి వెళ్ళి ఉండవచ్చు. లోక సంబంధమైన వైద్యుల దగ్గర ధనము వ్యయపరిచి ఉండవచ్చు. అయితే పరమ వైద్యుడు ఆయన బాగు చేస్తాడన్న ఆ విశ్వాసము ఆమెలో కలిగినట్లుగా చూస్తాం. స్త్రీ అనేకమైన వైద్యుల దగ్గరకు వెళ్ళి తన ధనమంతా కూడా ఖర్చు చేసినట్లుగా చూస్తుంటున్నాం. వైద్యులు ఆమె దగ్గర నుండి ధనము తీసుకున్నారు, కానీ ఆమెను బాగు చేయలేక ఆమె యేసు క్రీస్తును గురించి విన్నది. యేసు దగ్గరికి వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టినప్పుడు నేను బాగుపడతానని, ఉచితంగానే నేను బాగుపడతానని ఆమె ఆయన దగ్గరికి వచ్చినట్లుగా చూస్తాం. ప్రియ సోదరి సోదరుడా, ఆమె విశ్వాసం ఎంతో గొప్పదిగా చూస్తాం. ఆయన గురించి విన్నది. అక్కడ అంటాడు కదా, మనం గమనిస్తే 43వ వచనంలో, 43వ వచనం, 42వ వచనం చదువుదాం. ఇంచుమించు 12 ఏళ్ళు గల తన యొక్క ఒక్కతే కుమార్తె చావ సిద్ధమై ఉన్నది, చావ సిద్ధంగా ఉన్నది కనుక తన ఇంటికి రమ్మని అతని బతిమాలుకొనెను. ఆయన వెలుచుండగా జనసమూహములు ఆయన మీద పడుచుండరి. అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావము రోగము గల ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిది ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను అని చెప్పేసి చూస్తున్నాడు. ఆ కింద వచనంలో చూస్తే నన్ను ఎవరో ముట్టారు అని అన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములు కిక్కరిచ్చి మీద పడుతున్నారు కదా అన్నప్పుడు యేసు, ఎవడో నాకు అక్కడ ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయిందని ఆయన చెప్పినట్లుగా చూస్తున్నాడు. ఆమె బాగుపడినట్లుగా చూస్తున్నాడు. 47వ వచనం చూస్తే తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయన ముట్టెను, వెంటనే తాను ఎలా స్వస్థ పడినో ఆ సంగతి ప్రజలందరి ఎదుట చెప్పాను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గల పొమ్మని ఆమెతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అవును, పరమ వైద్యుడైనటువంటి ఆయన హృదయాంతరంగంలో ఉన్నటువంటి ఆ యొక్క పాపమును కనిపెట్టేవాడుగా ఉంటున్నాడు, దాన్ని బాగు చేసేవాడుగా ఉంటున్నాడు. శరీరంలోకి వచ్చినటువంటి రోగమును కూడా బాగు చేసేవాడుగా ఉన్నాడు. కేవలము ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా బాగుపడినట్లుగా చూస్తున్నాం. యోబు గ్రంథము 13:4 కూడా చూస్తాం. యోబు యొక్క స్నేహితులు పనికి మాలిన వైద్యులు, ఎందుకంటే వారు అబద్ధము కల్పించారు. Jesus Christ ఉన్నది ఉన్నట్లుగా చేయగలడు, లేనిది కూడా ఉన్నట్లుగా చేయగలడు. అటువంటి గొప్ప మహనీయుడు ఆయన. మాట ఇచ్చి మాట తప్పేవాడు కాదు, బాగు చేసేవాడు, నెమ్మదిచ్చేవాడు, అందరినీ కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ఆయన దగ్గరికి వచ్చినటువంటి ఆ యొక్క పక్షవాయువు కలిగిన వాడు బాగుపడ్డాడు. అంతేకాదు కానీ రక్తస్రావ రోగముతో 12 ఏళ్ల నుండి ఉన్నటువంటి ఆమె కూడా బాగుపడినట్లుగా చూస్తాం. ప్రియ సోదరి సోదరుడా, మనము చేసే పనులు దేవునికి కోపం పుట్టించేవిగా ఉన్నాయి. మన తలంపులు, మన ఆలోచనలు దేవునికి కోపం పుట్టించేవిగా ఉంటున్నాయి. ఏది ఏమైనా కూడా దేవుని సన్నిధిలో ఉన్నామని, దేవుని మాటలకు లోబడి, దేవుని యందు భయభక్తులు కలిగి, ఆయన పరమ వైద్యుడని, హృదయాంతరంగమును ఎరిగిన దేవుడని, శరీరమునకు సంబంధించినటువంటి వ్యాధి బాధలను బాగు చేసే దేవుడని, ఆయనే పరమ వైద్యుడని, రక్షకుడని, విమోచకుడని నువ్వు ఎరిగినట్లయితే నిన్ను బాగు చేస్తాడు. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇంకా ఎవరైనా మరి శరీరానికి వచ్చిన రోగాన్ని పోగొట్టుకోవాలని వైద్యుని దగ్గరికి వెళ్తున్నావు, మంచిదే. కానీ హృదయాంతరంగంలో ఉన్నటువంటి ఆ పాపాన్ని తీసివేసుకొని, ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపములకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమై ఉండగా ఆ పాపము నుండి శాపము నుండి తప్పించు ప్రభువా, ఎవరు కూడా నన్ను బాగు చేయలేరు, పరమ వైద్యుడు అంటే నీవే నన్ను బాగు చేయువాడవు నాయనా, నీ యందు నేను నమ్మిక కలిగి ఉన్నాను, నన్ను రక్షించు అని చెప్పేసి అంటే తప్పకుండా నేను రక్షించేవాడు పరమదేవుడు, పరమ వైద్యుడు, రక్షకుడు Jesus Christ ప్రభు సొంత రక్షకునిగా అంగీకరిస్తే నీకు ఎంతో గొప్ప మేలు. ఒకవేళ నువ్వు ఆయన ఆశ్రయించి ఆయన సన్నిధిలో ఒప్పుకొని, హృదయంలో దేవుడు మృతుల్లో నుండి లేచాడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని ముంచడం ద్వారా బాప్తిజం తీసుకొని సంఘ సహవాసంలో చేర్చబడితే నువ్వు ఎంతో గొప్ప గొప్ప ధన్యుడవు, గొప్ప ధన్యురాలవు. ఈ ఉదయకాల వేళలో ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సోదరి సోదరుడా, ఇంకా ఎవరైనా హృదయం ఇవ్వకుండా, ఇంకా ఎవరైనా దేవుని తెలుసుకోకుండా పరమ వైద్యుని దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే నిన్ను బాగు చేస్తాడు, నెమ్మదిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, భద్రపరుస్తాడు, కాచి కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. అట్టి దేవుణ్ణి కలిగి ఉంటే నీకు దీవెన ఆశీర్వాదం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకో.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు తండ్రి. మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీరు పరమ వైద్యుడవని, హృదయాంతరంగమును ఎరిగిన దేవుడవని, దేవా పాపాన్ని నైనా మీరు చూచి దేవా తండ్రి ప్రభా పాపము స్థితి నుండి తప్పించే దేవుడవని, హృదయాంతరంగములో ఉన్నటువంటి ఆ పాపమును తీసివేసి నైనా బాగు చేసే దేవుడవని, పరమ వైద్యుడవని నైనా తెలుసుకోవటానికి సహాయం చేయండి. ఎంతోమంది నాయన శరీరముకు వచ్చినటువంటి ఆ యొక్క రోగమును బాగు చేసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాడు. కానీ నైనా దేవా తండ్రి హృదయాంతరంగమున్నటువంటి ఆ పాపమును కడిగి వేసుకోవటానికి అదిగో పరిశుద్ధుడైనటువంటి ఆయన రక్తము చిందించడం, రక్తాన్ని ఆశ్రయిస్తే నేను బాగుపడతానని ఆయన ఎవరైతే ఈ ఉదయకాల వేళ ఆశ కలిగి ఉంటున్నారో అటువంటి వారిని దర్శించి నాయన వారి హృదయాంతరంగమున్నటువంటి పాపమును తీసివేసి నీవు నిజమైన దేవుడవని తండ్రి ప్రభాడు నాయన నీ వైపుకు త్రిప్పబడటానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తాం. ఈ ఉదయకాల ప్రార్థన తండ్రి ప్రభా మీరు విని మాకు జవాబిచ్చేందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.